చదువుకున్న కీర్తన కూడా అదే చూసారా? 25వ కీర్తనలో ఏమన్నాడు? యెహోవా యందు భయభక్తులు గలవారికి ఆయన మర్మము తెలిసే ఉన్నది. ఒక కష్టం వచ్చిందా, ఈ కష్టం ఎందుకు వచ్చిందో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతారండి. అప్పుడు ఆ వ్యక్తికి ఆటోమేటిక్ ఏమైంది, ఆహా ఇది ఎందుకు వచ్చిందో నాకు తెలుసు, దేవుని స్తోత్రం, నేను జయిస్తా అంటారు. ఆ మర్మం నీకు తెలియకపోతే నాకెందుకు ఈ కష్టాలు రావాలి, నాకెందుకు ఈ బాధలు బాధలు దిగులు పడుతూ ఏడుస్తూ ఉంటారు. చూడండి ఎంత చిన్న మిస్టేక్ చూడండి. కీర్తనలో ఏమన్నాడు? తన యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మములు తెలిసే ఉన్నవి, వారు కోరుకోవాల్సిన మార్గం ఏంటో కూడా దేవుడు వారికి బోధిస్తాడని చెప్పేసి కీర్తనలు మనం చదువుకున్నాం. కాబట్టి దైవ ప్రత్యక్షత నీకు కలుగుతుందా? రైట్, నువ్వు ఆత్మ సంబంధంగానే ఉన్నావు. దైవ ప్రత్యక్షత పొందుకోవట్లేదా? నువ్వు దేవునికి ఎక్కడో నీకు దేవునికి లింక్ కట్ అయిపోయింది. ఆ లింక్ ఏంటో గమనించుకొని మరలా నువ్వేం చేయాలి? దేవునితో లింక్ పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును. ఎవరితో అండి? దేవునితో. దేవునితో లింక్ ఏర్పాటు అవ్వాలంటే గత కాలంలో నీకున్న ప్రార్థన అనుభవం కంటే ఇంకా ప్రార్థన ఏం చేయాలి? పెంచుకోవాలి. తగ్గించుకుంటా పోతే లింక్ ఇంకా దూరం అయిపోతూ ఉంటుంది. పెంచుకుంటా పోతే లింక్ అప్ అవుతూ ఉంటుంది. మళ్ళీ దేవునితో నీకు కనెక్ట్ అయిపోయి దేవుడు నీకు ప్రత్యక్షత అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగుతుంది. కొంతమంది దైవ ప్రత్యక్షత పొందుకొని కూడా తేడా పడే వాళ్ళు ఉన్నారు. ఇది కూడా చెప్పాలి. లేకుంటే వచ్చిన ప్రతి కళ, వచ్చిన ప్రతి దర్శనం దేవుడే అని చెప్పేసి మోసపోయే వాళ్ళు కూడా ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును కదా. నీకు వచ్చిన ప్రతి కళ, నీకు వచ్చిన ప్రతి దర్శనము అది దేవుడిచ్చిందో దెయ్యం ఇచ్చిందో నీకు తెలియాలంటే వాక్యమే ఆధారం అండి. అంటే నీకు వచ్చిన దర్శనం కానీ నీకు వచ్చిన కళ కానీ వాక్యానికి లింక్ అయి ఉండాలి. అది వాక్యానుసారంగా ఉండాలి. వాక్యానుసారంగా లేకుండా ఏవో కళ్ళు వచ్చినాయి, ఏవో దర్శనాలు వచ్చినాయి అని చెప్పేసి ఓ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను దేవుని ఆత్మ పొందుకున్నా అంటే నీ భ్రమే. సాతానుడు కూడా ఏం చేస్తాడు? భ్రమపరిచి ఆత్మను పంపించి పలువురు మోసపరుస్తారని ప్రశ్న గ్రంథంలో ఉంది. అంటే సాతానుడు తానే వెలుగుదూత వేషం వేసుకుని వచ్చి పలువురిని ఏం చేస్తాడంటండి? మోసం. అంటే ఒకటే కళ్ళు వస్తాయండి వాళ్ళకి, రోజు కళ్ళు చెప్పే పనిలోనే ఉంటారు. దేవుని స్తోత్రం. ఏమండి, నాకు ఆ కళ వచ్చింది, నాకు కళ్ళు మూసుకుంది, నాకు అది కనపడింది, ఇది కనపడింది, మంచిదే. ఆ కనపడింది దేవుని వాక్యానికి అనుకూలంగా ఉందా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉందా అనేది పరిశీలన చేసుకోవాలి. ఈ ఒక్క పాయింట్ మిస్ అయిపోతే కళ్ళు వచ్చేవాళ్ళు, దర్శనాలు వచ్చేవాళ్ళు కూడా తేడా పట్టడానికి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. అందుకే ఇవి తెలుసుకోవాలంటే ఏం కావాలి? వివేకం కావాలి. వివేకం. ఈ వివేకము దేవుని ఆత్మ వరము ద్వారాగానే పొందుకుంటాం.